నా పేరు లీలా అండి. ఇక్కడ ఆంధ్ర సెటిలర్స్ మేము. నిన్న KTR మాట్లాడిన మాటలకి బాగా బుద్ధి చెప్తాము తొందరలోనే. నరకాసురుడు చనిపోతే దీపావళి చేసుకుంటాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చనిపోతే ప్రపంచ వ్యాప్తంగా దీపావళి చేసుకుంటారు. నిజమైన దీపావళి
సైకిల్ రావాలి,
చెప్పు చెప్పు. సైకో పోవాలి.
మీడియాకి మీరు మమ్మల్ని
మీడియా చెప్పండి, దేని గురించి దేని గురించి మాట్లాడమంటారు?
మేడం కంప్లీట్ చెప్పండి. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు మీరు చెప్తున్నారు కదా, చెప్పండి, కంప్లీట్ చేయండి మేడం, కంప్లీట్.
ఆ ఆ అదే ఇప్పుడు రా ఆ వైఎస్ఆర్ సిపి మంత్రులు గాని వాళ్ళు మాట్లాడే విధానం గాని ఏమంటున్నారంటే, లోకేష్ నీ లొకేషన్ ఎక్కడ అని ఒకరు పెడతారు. అతని లొకేషన్ ఎక్కడ ఉంటుందో అతను తెలుస్తుందా? గంట అరగంట వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళ స్థితి పరిస్థితి ఆలోచించుకోవాలి ఒకసారి బాబు గారిని అనే ముందు. ఈ రోజు ఒక ఒక ఊరు కాదు, ఒక ప్రాంతం కాదు, ప్రపంచ వ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా మద్దతు తెలుపుతున్నారంటే బాబు గారి పరిపాలన ఎలా ఉందో అర్థమవుతుంది. మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, బెయిల్ కాదు, బెయిల్ కాదు.
అంటే KTR అంటే ఇక్కడ కాదు, మీరు రాజమండ్రి
KTR టిఆర్ఎస్ లోంచి బీఆర్ఎస్ లో మారాడని మర్చిపోయినట్లున్నాడు. ఒకసారి గుర్తు చేయండి, జాతీయ పార్టీ అయ్యండి. ఏ ధైర్యంతో వెళ్ళి మహారాష్ట్రలో సభలు పెట్టుకున్నాడండి? ఆరు వందల కార్లు వేసుకుని వెళ్ళి ఎందుకు పెట్టుకున్నాడు? వాళ్ళు ఏం క్వశ్చన్ చేయలేదే.
ఆఫీస్ ఎట్లా పెట్టాడు?
ఆ ఆఫీస్ ఎట్లా పెట్టాడు అమరావతిలో? సిగ్గు లేదా మాట మాట్లాడటానికి? బుద్ధి లేదు. బుద్ధి చెప్తాం అందరం తొందరలోనే, ఎలక్షన్ వస్తుంది, బుద్ధి చెప్తాం.
ఇన్ని రోజులు KTR అంటే చాలా ఇంటలెక్చువల్ అనుకున్నాము.
ఆ ఏమని చెప్పాడు?
అయ్యో కాదు అని ఈ రోజు తేల్చేసాడు.
ఏం కాదు, KTR ఇండస్ట్రీ కాదు, ఏం కాదు.
ఇంటలెక్చువల్ కాదు, ఏమి కాదు.
అంటే మీరు దీన్ని ఖండిస్తారా మేడం? మీరు
తీవ్రంగా ఖండిస్తున్నాం. మాట్లాడిన తప్పు. నువ్వెలా వెళ్ళి పొరుగు రాష్ట్రాల్లో ఎలా ఆఫీసులు పెట్టుకున్నావు, మీటింగ్లు పెట్టుకున్నావు?
ఢిల్లీలో వెళ్ళి మాట్లాడాడు.
మా అందరికీ రాష్ట్ర ఈ రోజు ఈ రోజు ఈ విధంగా హైదరాబాద్ ఒక వెలుగు వెలిగిపోతుందంటే కారణం ఎవరు?
బాబు గారు
That is Babu, that is Babu. ఈ రోజు I T settlers
వేశారో తెలుసుకోండి.
ఎన్నికల్లో మన బీఆర్ఎస్ మద్దతు ఇవ్వాలా మీరు?
ఇంపాసిబుల్ అండి, ఇంపాసిబుల్.
బీఆర్ఎస్ గా ఇంటికి వస్తే ఒక్కరండి
మేడం
దొంగలందరూ వైసీపీలోనే ఉన్నారు.
కాదు,
అన్ని కులాల దొంగలందరూ అందులోనే ఉన్నారు.
మేడం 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 ఒక్క నిమిషం.
ఆ
దొంగలందరూ వైసీపీలో. చెప్పండి, బీఆర్ఎస్ కి మద్దతు బాగా ఇస్తామండి, మద్దతు చాలా బాగా ఇస్తాం. అమ్మా టిఆర్ఎస్ మద్దతు ఇద్దామా? చెప్పండి, టిఆర్ఎస్ మద్దతు ఇద్దామా? KTR ని ఎలా కొట్టాలి? ఓటు దెబ్బతో కొట్టాలి. TDP జెండా ఎగరవేసి చూపిస్తాం. ఆంధ్ర తెలంగాణలో మళ్ళీ మళ్ళీ ఉమ్మడి రాజధానిగా బాబు గారి రాజ్యం వెళ్తారు.
ఇక్కడ పనుంది అంటున్నారు KTR.
That is Chandrababu. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై KTR. ఈ విధంగా బుద్ధి చెప్తాం అన్నమాట KTR కి.